ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదములు కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు.
ఏంటి ఏం పర్లేదు, ఉండండి పూర్తి.
అయ్యా, మీ సేవకులు jayanand గారిని మీరెంతో ప్రేమించి ఈ ప్రాంతములోనైనా మీరు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టే ఈ స్థలము స్వాస్యముగా ఇచ్చి ఉన్నారు.
వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీ పని కొరకు, నీ నామ మహిమ కొరకు నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునన్నావు.
స్తోత్రం. తండ్రి
నా ప్రార్థనా మందిరములో నేను మిమ్మల్ని ఆనందింపజేస్తానన్నావు.
అవును.
కాబట్టి నాయన ఈ ప్రాంత ప్రజలను రక్షణని ఆనందములోనికి, స్వస్థతని ఆనందములోనికి మందిర నిర్మాణము చేపడుతూ ఉంటుండగా మీ సేవకులు ఇంతమంది కలిసి ఈ మధ్యాహ్న వేళ ప్రార్థనా కాలమందు చేతులెత్తి స్తుతిస్తూ
నడిపించు. స్తోత్రం. ఘనంగా జరిగింది, అద్భుతంగా. ఓ
ఆమేన్.
నాయన ఈ స్థలమును ఆశీర్వదించండి, ఈ
స్తోత్రం.
స్తోత్రాలు.
స్థలాన్ని పరిశుద్ధపరచండి.
ఓ
ఇంతకుముందు ఎవరున్నారో ఏం చేశారో మాకైతే తెలియదు, కానీ నీ నామ మహిమార్థముగా సువార్త ప్రకటించు వారు పాదములు ఎంతో సుందరములై ఉన్నవని చెప్పావు నాయన.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రములు, స్తోత్రములు,
ఆ పాదాలు ఇక్కడ మోపబడి ఉండగా నాయనా సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునన్నారు.
స్తోత్రం, స్తోత్రం.
అవును.
కాబట్టి సియోనులో నుండి నాయన ఈ స్థలమును మీరు దీవించండి.
స్తోత్రం.
ఆమేన్.
నీ మహిమ కొరకు, నీ పని కొరకు ఇక్కడ ఘనముగా మందిర నిర్మాణము జరుగునట్లుగా మీ కృప అనుగ్రహించండి.
సిద్ధపడు, సిద్ధపడు, సిద్ధపడు.
నీ నామ మహిమైశ్వర్యములో ఈ మందిరము యొక్క ప్రతి అవసరత మీరు
స్తోత్రాలు తీర్చు
ఆమేన్.
తీర్చండి నాయన.
క్రీస్తు.
సమస్తమును కట్టువాడు దేవుడే అన్నావు నాయన.
స్తోత్రాలు.
యెహోవా ఇల్లు కట్టించని ఇలా కట్టువారు ప్రయాస వ్యర్థమన్నావు.
ఆమేన్.
వ్యర్థం.
కాబట్టి సియోనులో నాయనా ప్రభువా పునాది వేసిన వాడు తండ్రి, త్వరలోనే నాయన ఈ యొక్క పని నిర్మాణము జరుగునట్లుగా మీ కృప అనుగ్రహించండి.
అవును తండ్రి. స్తోత్రం,
అవును.
వచ్చిన సేవకులు కూడా నా తదుపరి ప్రార్థించబోతున్నారు.
అవును.
వారికి కూడా ఆత్మ నడిపింపును ప్రవచనాత్మకంగా ప్రార్థించే, పరిశుద్ధాత్మలో ప్రార్థించే కృప దయచేయమని.
స్తోత్రం. అనుగ్రహం
అవును.
ఈ దాసుడు తలపెట్టిన ఈ పనిని ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు కూడా నిరాటంకంగా, ఏ అభ్యంతరం ఏ ఆటంకం లేకుండా అన్ని విషయాల్లో నాయన, వాతావరణ విషయములో నాయన, కట్టుబడి విషయంలో, పనివారి విషయంలో, మెటీరియల్ విషయంలో, ఆర్థిక పరమైన ప్రతి విషయంలో మీరే సహాయము చేసి నీ మహిమైశ్వర్యంలో ప్రతి అవసరం తీర్చమని, ఇక్కడ పరిచర్యను 30 వంతులు, 60 వంతులు, 100 వంతులు బహుగా ఫలింపచేసి విస్తరింపచేయమని.
సఫలీకృతం అవును, నీ కార్యం జరిగింది. అవును, యేసయ్య తోడైన. ఓ స్తోత్రం. సహాయం
ఇది క్రిస్మస్ లోపే నైనా డిసెంబరు నెల సేవకుల మీటింగ్ ఇక్కడ జరుగునుగాక.
కంప్లీట్. సహాయం.
అద్భుతమైన నీ కృప కలుగునుగాక.
హల్లెలూయా.
సహాయం చేయమని యేసు నామమున స్తుతులతో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దయగలిగిన మా తండ్రి, కృపగల మా యేసయ్య, నీ పాదాలకు వందనాలు, స్తుతులు,
అవును. స్తోత్రం.
వందనాలు,
స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన తండ్రి.
అవును నాయన.
అయా ప్రభా, jayanand నాయన ఇచ్చిన స్థలాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు
ఆమేన్.
వందనాలు,
చెల్లిస్తున్నాం ప్రభా.
స్తోత్రం నాయనా.
తండ్రి, నీ కుమారుడు నాయన నీ నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని ఇక్కడ కట్టాలని, ఏర్పాటు చేయాలని ఆలోచన కలిగి ఉండగా ప్రభా, దాన్ని
స్తోత్రం, వందనాలు.
Praise the Lord.
స్థిరపరిచి
హల్లెలూయా, హల్లెలూయా,
నాయనా.
బలపరిచి నాయన మీ నామములో నయా నూతన మందిరము ఇక్కడ నిర్మాణం జరుగుతున్న సహాయం దయచేయమని
హల్లెలూయా. ఓ
స్తోత్రం.
ప్రభా. అయా తండ్రి, తాను ఏదైతే కలిగి ఉన్నాడో అది కలిగి సహాయం దయచేయండి ప్రభువా.
అవును
అలాగేనైనా ఈ యొక్క మందిరానికి కావాల్సిన మెటీరియల్ కానీ నాయన, మరి సిమెంట్ కానీ, కంకర కానీ నాయన, ఐరన్ కానీ ప్రభువా, ఏదైతే తాను తలంచి ఉన్నాడో ప్రభువా, మీ పరిశుద్ధమైన నామములో దాన్ని అనుగ్రహించి నాయన ఆ మందిరం కట్టేలాగా సహాయం దయచేయండి ప్రభువా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ముందు చేసిన దైవజనుల యొక్క ప్రార్థన ఆలకించి అంగీకరించి నెరవేర్పు జవాబులు దయచేయండి అయ్యా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దైవ సేవకులందరూ ప్రభువా, మరి వారి పాదములు మోపి నాయన ప్రార్థన చేస్తుండగా ప్రభువా, అయ్యా ప్రార్థన కూడా మీరు ఆలకించి నాయన నూతన
కాల్చబడినప్పుడు ఎజ్రా ముఖమును చూసి రాజు నాయన ఏ రీతిగా అయ్యా ప్రశ్నించాడు, ఎందుకు నీ ముఖం ఈరోజు చిన్నపోయిందంటే, నా పితరుల సమాధులను కాల్చబడింది, మందిరం కాల్చబడింది, నా దేవుని మందిరం కట్టుకోవడానికి నాకు అవకాశం కల్పించు అన్నప్పుడు నాయన ఆ రాజు యొక్క మనసు కరిగించబడి అయ్యా తండ్రి ఆ మందిరాన్ని కట్టడానికి కావాల్సిన అవసరతలు సమృద్ధి ఏ రీతిగా సమకూర్చి పెట్టాడు ప్రభు నాయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో నేను ఈ స్థలం గురించి ప్రార్థన చేస్తున్నాను నాయన. నీ కుమారుడు ప్రభు అనేక రీతిలో కష్టపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు ప్రభు నాయన. తండ్రి నీ ఆశీర్వాదం ప్రాణం తృప్తిపరిచే దేవుడు అన్నావు. నీ కుమారుడు ద్వారా కట్టబడుతున్న ఈ మందిరాన్ని నాయన అయ్యా ప్రత్యక్ష గుడారం మీద సొలొమోను ప్రార్థన చేసినప్పుడు ప్రభు నాయన అయ్యా ఎజ్రా కట్టినప్పుడు ఏ రీతిగా నీ మహిమను అగుపరిచావో తండ్రి నాయన, ఈ మధ్యాహ్న కాల సమయంలో స్వరముని విని అటువంటి నీ గొప్ప మహిమని స్థలమందు విడుదల చేయమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రాలు ప్రభు. ఈ స్థలానికి కానీ నాయన, ఇక్కడ ఉన్న ప్రార్థనా మందిరానికి కానీ ఈ చుట్టుపక్కల ప్రతి విరోధకరమైన ఆయుధం యేసుక్రీస్తునామములో తుత్తునిలుగా చేయబడును గాక. ప్రతి ఆయుధము నాయన నిర్మూలన చేయబడును గాక తండ్రి. అందరూ సహకరించాలి ప్రభు. అందరూ తమ ఇష్ట వస్తువులు తీసుకొచ్చి నీ కుమారుడికి అప్పగించి వెళ్ళిపోవాలి తండ్రి. స్తోత్రాలు ప్రభు. ఈ మందిరం మీద నీ మహిమ ఉంచబడాలి అయ్యా. పనులు నాయన, పనులు జరుగుతుండగా ప్రభు నాయన, పనులు ప్రారంభిస్తూ ఉండగా ప్రభు, ఈ మంచి పనిని కట్టున్నట్టు మనం కూడా పూనుకొని రండి అని ఒకరికొకరు నాయన సమాధానం కలిగిన ఆత్మతో ప్రేరేపించబడి నాయన నీ కుమారుడికి సహకరించుదురుగాక తండ్రి. ధనం విషయంలో కానీ ప్రభు, రాయి ఇటుక అన్ని సమస్త విషయంలో కూడా ప్రభు ఎక్కడ పని ఆగకుండా సమృద్ధిగా మందిరం అంతా లేచి నిలబడి మరి దైవజనులందరూ కలిసి నిన్ను స్తుతించి ఆరాధించినట్లుగా ఆ ఒక గొప్ప సమయం మాకు అనుగ్రహించమని అయ్యా ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ స్తోత్రాలు కలుగును గాక నాయన. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో దైవజనులు చేసిన ప్రార్థనలు ఆలకించున్నాడు నాయన. ఈ ప్రాంతాన్ని, ఈ స్థలాన్ని, నీ దైవజనుని, నీ దైవజనుల కుటుంబాన్ని, అయ్యా మా దైవజనుల కుటుంబాలందరినీ స్వాస్థాలు చెప్తున్నాం. మరి ముఖ్యంగా నాయన పునాది వేసి ఒక రోజు నిర్ణయించి ఆ పునాది రోజున ప్రభు నీ దేవదూతలను ఇక్కడ సంచారం చేసి దీన్ని దీవించి ఆశీర్వదించి నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి మనలో పొందినాం తండ్రి. ఆమేన్.
పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సజీవుడా, ఉన్నవాడా, అనువాడా, ఆదింతగలనివాడా, నీకు లెక్కలేని కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. ఇంకా ఇక్కడ పని నాయన పరిశుద్ధుల పాదాలు మోపబడిన ప్రభువా ప్రార్థిస్తున్నారు ప్రభా, నీకు వందనాలు. నిశ్చయముగా ప్రభువా ఈ స్థలంలో నీ రక్తంలో కడగబడిన నీ సేవకులను మేమందరము ఏక మనసు కలిగి ఏకాత్మ కలిగి ప్రార్థన చేస్తుండగా ప్రభువా నీ ఆత్మ ఈ స్థలంలో ఉంచబడిన గాక. నీకు స్తోత్రాలు. నీ దాసుడు వరకు నాయన అద్దె మందిరం నివాసం చేస్తున్నాడు ప్రభా. సొంత స్థలములో సొంత పరిచర్య, సొంత మందిరము కట్టబడడానికి నీ సేవకులు ప్రార్థించారు. నేను ప్రార్థన చేస్తున్నా ప్రభా, చుట్టుపక్కల వారు ఎలాంటి ఆటంకపరచకుండా సహాయం ఉంచండి.
అవునయ్యా.
మీ కృప తోడుగుంచండి, మీ సన్నిధి తోడుగుంచండి. అంధకార శక్తులను ప్రభా, శాతపడిన శక్తులను ప్రభా బంధించండి యేసు నామములో. ఈ స్థలంలో నీ పని జరిగించబడాలి, కట్టబడాలి. కొందరు సహాయం చేసే వారి చేతులు లేవనెత్తండి.
అవును.
నీ దాసుని ధైర్యపరిచేవారు లేవనెత్తండి. సహాయం చేసేవారు లేవనెత్తండి. ప్రార్థించిన ప్రతి సేవకుని కుటుంబాన్ని, సంఘాన్ని దీవించండి. ఈ స్థలంలో త్వరగా మందిరం కట్టబడాలి. ఈ కృప తోడుగుంచమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవము కలిగిన దేవా యేసయ్యా, మరొకసారి నీ బంగారు పాదముల చెంతకొచ్చామయ్యా. ఇదిగో నా ప్రభువా, నీ కుమారుడికి ఇచ్చినటువంటి ఈ స్థలములో మందిరము కట్టాలని చెప్పి ఎదురు చూస్తూ ఉండగా నా తండ్రి, అయ్యా, ఇదిగో నా ప్రభువా, ఎంతమంది అయితే సహాయం చేస్తారో వారందరూ కూడా నా ప్రభువా ఈ మందిరానికి సహాయం చేదురుగాక. ఆ రోజు నా తండ్రి నెహెమ్యా అయితే నా ప్రభువా, అయ్యా, ఎంతో మందిరము కట్టుటకు నా తండ్రి ప్రయాసపడినాడు కాబట్టి నాయన, ఆ నెహెమ్యాతో పాటు నా తండ్రి అనేక మంది నా ప్రభువా, అయ్యా, ఇదిగో సహాయం చేయుటకు నా తండ్రి నీ కుమారుడు నా ప్రభువా జయానందం పాస్టర్ గారికి నాయన సహాయం చేసే వాళ్ళని మీరు సిద్ధపరచమని అడుగుచున్నాను. అనేక మంది సహాయం చేయుటకు నీ కృప చూపమని అడుగుచున్నాను. ఈ మందిరములు నా తండ్రి కట్టబడాలయ్యా. యెహోవా ఇల్లు కట్టనిదే కట్టువాని ప్రయాసము వ్యర్థమని చెప్పి అన్నావు తండ్రి. నీ మందిరము కట్టుటకు నా తండ్రి మీరే పూనుకొనండి అయ్యా, మీరే కట్టండి నాయన. ఈ మందిరములో నా తండ్రి అయ్యా స్తుతి ఆరాధన జరగాలయ్యా. నీకు మహిమ ఘనత ప్రభావాలు రావాలి కనుక నా తండ్రి మేమందరము కూడా నీ వైపు చూసి నాయన మొరపెట్టుకుంటున్నాము. మా మొరలు ఆలకించిన వాడా, యేసయ్య నామములో మందిరము కట్టబడునుగాక.
ఆమేన్.
యేసయ్య నామములో ఆరాధనలు జరుగునుగాక. యేసయ్య నామములో నీకు మహిమ వచ్చునుగాక. నీ కృప చూపి అన్ని విధములా సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుని యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తోడు అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడుగా ఉండును గాక.
ఆమేన్.
అందరికీ హృదయపూర్వక వందనాలు.